ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి శుభవార్త. తెలంగాణ సర్కారు ఆదేశాలు జారీ. ఈరోజు తాజా అప్డేట్స్ అండి, ఈ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మూడు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఎవరైనా లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి. మొట్టమొదటి వచ్చి గుడ్ న్యూస్ అండి. విధి నిర్వహణలో తప్పిదాల కారణంగా ఉద్యోగం కోల్పోయిన వారిలో 136 మంది తిరిగి విధుల్లోకి తీసుకున్నారు. టీఏజే అనగా టీఎస్ఆర్టీసీ విధుల నిర్వహణలో చిన్న చిన్న తప్పిదాలకు గత ప్రభుత్వం సుమారు 500 మంది ఉద్యోగులను విధుల నుంచి తొలగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఉద్యోగం కోల్పోయిన వారు సర్కారు విజ్ఞప్తి చేశారు. సమస్య పరిష్కారాన్ని ప్రభుత్వం త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి పలు దఫాల్లో అప్పీలు మేళ ఏదైతే నిర్వహించి అధికారుల విచారణ తర్వాత 136 మందిని తిరిగి విధుల్లోకి తీసుకున్నారు. మరో 41 మంది అప్పీలు పెండింగ్లో అయితే ఉన్నాయి. 22 అన్ని సంఘాలతో జేఏసీ భేటీ. ఒక జీవో పైన సవరణ వచ్చిందనమాట. యూనివర్సిటీలో చేపట్టే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 21లో మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. రిక్రూట్మెంట్లో యూజీఎస్ అనగా నిబంధనలు అమలు చేయాలని ఇప్పటికే పలువురు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్ అధికారులు విజ్ఞప్తులు అయితే చేశారు. వర్సిటీ పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్లు తమకు ఆ వేటేజీ వర్తింపజేయాలని కోరుతున్నారు. మరోపక్క ఆ కాంట్రాక్ట్ లెక్చరర్లు తమకు ప్రత్యేకంగా వేటేజీ ఇవ్వాలని కోరుతున్నారు. స్పౌజ్ బదిలీలకు సంబంధించి ప్రభుత్వం మరోసారి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇటీవల 38 మంది స్పౌజ్ ఉపాధ్యాయులు భార్యాభర్త ఇతర జిల్లాల నుంచి జిల్లాలకు వచ్చినటువంటి విషయం తెలిసిందే. తాజాగా పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ స్పౌజ్ బదిలీలకు సంబంధించి బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆరుగురు సొంత జిల్లాలకు బదిలీపై వెళ్లనున్నారు. ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల నుంచి ఆదిలాబాద్కు నలుగురు స్కూల్ అసిస్టెంట్ బదిలీ రానుండగా, ఆసిఫాబాద్ నుంచి మంచిర్యాలకు ఇద్దరు సాంఘిక శాస్త్రవేత్తలు ఎస్ఏఓలు బదిలీపై వెళ్లనున్నారు. 317 ద్వారా నష్టపోయిన టీచర్లకు ప్రభుత్వం ఊరట అయితే కల్పించింది.